Hi hello friends, welcome back to my channel. ఈరోజు అయితే రథసప్తమి రోజు అనమాట. ఈ వ్లాగ్ రధసప్తమి వ్లాగ్. రథసప్తమి రోజు నేను ఏమేం చేశాను ఏంటి అన్నది ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. నేను పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అని. రథసప్తమి రోజు పరమాన్నమే కాకుండా సూర్యుడికి బూర్లు కూడా వేద్దామని ముందు రోజే అనుకున్నానండి. అందుకని ముందు రోజు నైట్ పడుకునే ముందు పప్పులు అవి నానబెట్టేసుకుని పెట్టుకున్నాను అనమాట. సూర్యుడికి బూరెలు వేస్తాం కదా, అది నేను ఎలా వేస్తాను ఏంటి అన్నది కూడా ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఇక్కడ అయితే రథసప్తమి రోజు ఉదయం స్నానం చేయడానికని జిల్లేడాకులు, రేగి ఆకులు, రేగికాయలు అయితే తెచ్చుకున్నాం అనమాట. అవన్నీ కూడా ఇక్కడ దుమ్ము ఉంటుంది కదా అని చెప్పి నీట్గా అయితే కడిగేస్తున్నాను. ఒక గిన్నెలో నీళ్లు పట్టి ముందు నీట్గా కడిగేసుకొని ఆ తర్వాత స్నానం అంతా అయిపోయాక తల మీద పెట్టుకొని మూడు డొక్కులు నీళ్ళు పోసుకుంటే మంచిది, ఆరోగ్యంగా ఉంటారు అని చెప్పి అయితే చెప్తూ ఉంటారు. అందుకని ఇక్కడ మొత్తం అన్నీ కూడా నీట్గా కడుగుతున్నాను అనమాట. ఇవైతే రేగి ఆకులండి. వీటికి ముళ్ళులు కూడా ఉన్నాయి చాలా ఎక్కువ, అందుకని వీటిని కూడా తీసుకొని ఇంకా వలవకుండా అలాగే కడిగేసి తర్వాత స్నానానికి వెళ్ళేటప్పుడు ఒలుద్దాంలే అని చెప్పి ఇంకా అలా అయితే కడిగేసాను. రేగిపళ్ళు అయితే దొరకలేదనమాట, రేగి కాయలు దొరికాయి ఆ రేగి చెట్టుకి, ఇంకా అవే తెచ్చుకున్నాము, అవే అవైలబుల్లో ఉన్నాయి కదా అని చెప్పి. ఇలా కింద తెల్ల జిల్లేడాకు, తర్వాత పైన రేగి ఆకు, పైన రేగికాయ పెట్టుకొని ఇలా అయితే స్నానాలు అయితే చేసేసామన్నమాట. ఇక్కడ బూర్లు కోసం అయితే పప్పు నానబెట్టాను. ముందే నానితే కొంచెం ఫాస్ట్గా ఉడికిపోతుంది కదా అని చెప్పి మినపప్పు, బియ్యం, బూర్లు తోపుకైతే అవి నానబెట్టాను. పాలు, ఆవు పాలు ఇవన్నీ తీసుకొని అయితే రెడీగా పెట్టుకున్నాను అనమాట.
ముందు మేము ఎలాగా ఆవు పాలే పోయించుకుంటామండి, అందుకని ఆ ఆవు పాలే తీసుకుంటాను నేను ఎప్పుడు కూడా ప్రసాదం వండడానికైతే. ఆ ఆవు పాలు తీసుకొని ఫస్ట్ పాలు పొంగించేసుకొని ఆ తర్వాత పరమాన్నం అయితే వండేస్తాను. ఈలోపు పప్పులు గ్రైండర్లో వేసుకుంటే నలుగుతూ ఉంటాయి కదా, ఇంకొక వైపు పూర్ణం కూడా ఉడకడానికి అయితే పెట్టేస్తాను. ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పెట్టేసుకుంటాను అనమాట. నేను లేచిందే ఆ రోజు సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయిందండి. ఆ ముందు రోజే మా పెళ్లి రోజు అని చెప్పి వ్లాగ్ పెట్టాను కదా, రథసప్తమి ముందు రోజు. ఆ రోజు మూవీకి అయితే వెళ్ళామని షేర్ చేశాను వ్లాగ్లో కూడా. ఆ మూవీకి సెకండ్ షోకి వెళ్ళామన్నమాట. మేము ఇంటికి వచ్చి పడుకునేటప్పటికే వన్ వన్ థర్టీ అయిపోయింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే లేవలేకపోయాము, సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయిందనమాట. ఇంకా అప్పుడే లేచి ఇంకా ఒక ఒక పని తర్వాత ఒక పని మొత్తం అంతా ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని, స్టవ్ అది నీట్గా క్లీన్ చేసుకొని, ఇంకా ఇక్కడైతే పరమాన్నం వండడానికి అయితే ఇత్తడి గిన్నెకి పసుపు రాసి కుంకుమ బొట్లు అవి పెడుతున్నాను అనమాట. ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి కూడా మనకి ఎక్కువ టైమే పడుతూ ఉంటుంది కదండి. పరమాన్నం అయితే పొయ్యి మీద వేస్తే అదే ఉడికిపోతుంది. ఈ బూర్లు అవి కూడా ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. అందుకని ఇంకా గబగబా ఒకదాని తర్వాత ఒకటి అలా ప్రిపేర్ చేసేసుకుందామని అయితే ఇక్కడ పాలు పొంగించుకోవడానికి అయితే పెట్టేస్తున్నాను. ఈ వీడియో మధ్యలో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి చివరి వరకు. నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే ఇందులో షేర్ చేస్తూ ఉంటాను. వీడియో చివరి వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, ముందు మూడు సార్లు పాలు పొంగించి పాలల్లో అయితే కడిగిన బియ్యం అయితే వేసేసాను అనమాట. పరమాన్నం ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు కుక్కర్ కూడా పెట్టేసుకున్నాను. పచ్చిశనగపప్పు ఉడికిపోయింది. బెల్లం వేసి ఇక్కడ పూర్ణానికి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈ బెల్లం పప్పు ఉడికి మనకి పూర్ణం రెడీ అవ్వడానికి అయితే కొంచెం టైం అయితే పడుతుంది అనమాట. ఈలోపే నేను పరమాన్నం పాలు పొయ్యి మీద పెట్టిన తర్వాతే గ్రైండర్ కూడా వేసేసాను పప్పు రుబ్బడానికి అని చెప్పి. ఈలోపు పప్పు కూడా నలుగుతూ ఉంది. ప్యారలల్గా ఒక పక్కన పరమాన్నం రెడీ అవుతుంది, ఇంకొక పక్క పూర్ణం కూడా రెడీ అవుతుంది అనమాట.
పరమాన్నం ఉడికిపోయిందండి. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ తర్వాత నేను ఇలా కోరుకున్న బెల్లం అయితే వేసుకుంటాను అనమాట. ఆ వేడికి ఆ బెల్లం అలా కరిగిపోతుంది. మనం కొంచెం అంటే స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు వేసినా కూడా కొంచెం విరిగినట్టు అయిపోతుంది అనమాట. అందుకని నేను ఎప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అవుతూ ఉంటాను. స్టవ్ ఆఫ్ చేసేసి బెల్లం చిన్న చిన్నగా కోరుకొని ఆ తర్వాత ఇలా వేసుకొని అయితే కలిపేసుకుంటే మొత్తం బెల్లం అంతా కూడా పరమాన్నంలో బాగా కలిసిపోతుంది. రథసప్తమికి ఎక్కువ గరిట అయితే యూజ్ చేయరండి. పరమాన్నం వండేటప్పుడు చెరుకు గెడతోనే కలుపుతూ ఉంటారనమాట. ఆ చెరుకు గెడ ఫ్లేవర్ కూడా పరమాన్నంలోకి దిగుతుంది అని ఇదనమాట. పరమాన్నంలో పూర్ణంలో కూడా యాలకులు అయితే దంచుకొని అయితే వేసుకున్నాను. ఇక్కడ నెయ్యి తాలింపు అయితే పెట్టేసుకున్నాను. జీడిపప్పు కిస్మిస్ వేసుకొని నెయ్యిలో ఫ్రై చేసుకొని అది పరమాన్నంలో అయితే కలిపేసాను అనమాట. పరమాన్నం రెడీ అయిపోయింది. ఇది ఒక పక్కగా పెట్టేసి పూర్ణం కూడా రెడీ అయిపోయింది కదండి. వాటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఈలోపు తోపు కూడా రెడీ అయిపోయింది కదా, తోపును తీసుకొని ఇలా బూర్లు అయితే వేసేసుకుంటున్నాను.
ఆపు. ఇక్కడ చూపించు, ఇక్కడ మూకుడులో ఆపు.
వస్తాను.
అన్నీ రెడీ చేసేసుకొని నేను కూడా ఇలాగా చీర కట్టుకుని అయితే వచ్చేసాను. ఈ చీర అయితే ఓన్లీ పూజలప్పుడే వాడుతూ ఉంటానండి. ఇది ఎప్పుడు చీర అంటే వెంకటేశ్వర స్వామి కళ్యాణం చిన్న తిరుపతి ద్వారకా తిరుమల అంటారు కదా, అక్కడ చేయించుకున్నప్పుడు మనకి ఇలా చీర, మగవారికి పంచ కండువా అవి ఇస్తారండి. ఆడవాళ్ళకి చీర జాకెట్, మగవాళ్ళకి పంచ కండువా ఇస్తారనమాట. అందులో చీర ఇది ఇది ఎక్కువ పూజలప్పుడు ఇలాంటప్పుడే కట్టుకుంటూ ఉంటానన్నమాట. కట్టుకొని మళ్ళీ ఆ పూజ అయిపోయిన తర్వాత ఇప్పేస్తాను. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడైనా పూజలు ఉన్నాయి అన్నప్పుడు ఇలా కట్టుకుంటూ ఉంటాను. నేత చీర టైప్లో ఉంటుందండి. చీర అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇంకా నేను బ్లౌజ్ పీస్ అది కుట్టించుకోకుండా దీని మీద ఇలా మ్యాచింగ్ అంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకొని అయితే కట్టేసుకుంటాను. చాలా బాగుంటుంది పూజలప్పుడు ఇలా కట్టుకుంటే. ఆ తర్వాత ఇంట్లో ఫ్రూట్స్ పెట్టుకొని ఇలా దీపం అయితే పెట్టేసుకున్నామండి. ఇంట్లో పూజకి ఇలా పెట్టేసుకున్నాం. మా ఇంట్లో చిన్నది ఉంటుందన్నమాట సూర్యనారాయణమూర్తి విగ్రహం. అంటే విగ్రహం అంటే విగ్రహం కాదు, ఫోటో ఫ్రేమ్ లాంటిది చిన్నది ఉంటుంది. అక్కడ ఇంకా మామూలుగా ఇంట్లో దీపం పెట్టుకొని పూజ అయితే చేసేసుకున్నాము. radhasaptamiపూజ అంటే ఆరు బయట కానీ లేదనంటే మేడ మీద కానీ సూర్యుడికి ఎదురుగా చేసుకోవాలన్నమాట. అందుకని ఇంట్లో ఇలా దీపం పెట్టుకొని ఆ తర్వాత మేడ మీదకి వెళ్ళి స్వామికి బూర్లు వేసి పరమాన్నం నివేదన చేద్దామని చెప్పి అయితే అనుకున్నాము. ఇంట్లో ఇలా పూజ చేసేసుకొని ఇదిగోండి మేడ మీదకైతే వెళ్ళామన్నమాట. ఇదిగోండి సూర్యనారాయణమూర్తి. మేడ మీద కొంచెం అంటే డస్ట్ అది వస్తూ ఉంటుంది కదా అని చెప్పి ఇలాగా ఒక బెడ్షీట్ లాంటిది అయితే వేసేసుకున్నాం. బూర్లు అవి వేయడానికి కూడా బాగుంటుందని చెప్పి పరమాన్నం నివేదన చేసేసి ఫస్ట్ బూర్లు అయితే వేసేస్తున్నాను అనమాట. బూర్లు అంటే ఇన్ని బూర్లు అని ఉంటాయి. నేనైతే ఇక్కడ పన్నెండు బూర్లు అయితే వేస్తున్నాను. సూర్యనారాయణమూర్తికి మొక్కుకుంటారనమాట. అంటే ఇలా నీకు బూర్లు వేసుకుంటాం తండ్రి, అందరినీ చల్లగా చూడు, లేదు అని అంటే వర్షాలు అవి కూడా ఎప్పుడైనా ఫంక్షన్స్ అప్పుడు వర్షాలు అవి వస్తూ ఉంటాయి కదండి, అలాంటప్పుడు కూడా వర్షాలు అవి రానివ్వకుండా చూడు తండ్రి, నీకు బూర్లు వేసుకుంటామని చెప్పి అంటే ఫంక్షన్ అంతా సాఫీగా జరిగిపోయేటట్టు చూడు తండ్రి అని అయితే అనుకుంటాం అనమాట. అలాంటప్పుడు ఇలా బూర్లు అయితే వేసుకుంటాము. నేను ఇంకా రథసప్తమి ఎలాగ చేసుకుంటున్నాం కదా, పరమాన్నం ఎలాగా వండుతున్నాను కదా అని చెప్పి బూర్లు కూడా వండుదామని ముందు రోజే డిసైడ్ అయ్యి ఇలా బూర్లు కూడా వండి సూర్యనారాయణమూర్తికి అయితే వేసాను అనమాట. ఇక్కడ చిక్కుడు ఆకుల్లో ప్రసాదం పెడుతున్నాను, పరమాన్నం ప్రసాదం. స్వామికి ఈరోజు చిక్కుడు ఆకుల్లో ప్రసాదం పెడితే చాలా మంచిదండి. ఆ ప్రసాదం మనం తింటే కూడా మనకి ఆయుర ఆరోగ్యాలు ఉంటాయని చెప్పి అయితే నమ్ముతూ ఉంటారు. ఆ తర్వాత చిక్కుడు రథం కూడా కట్టాము, చిక్కుడు రథం కూడా లాగాము. ఇలా స్వామివారికి పూజ చేసుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టి స్వామివారికి హారతి ఇచ్చి ప్రసాదం అది నివేదన చేసిన తర్వాత ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈ పరమాన్నానికి సూర్యుని కిరణాలు తగిలితే ఇంకా చాలా పవర్ వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఆ పరమాన్నం ప్రసాదం ఎవరు తింటే వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుందని చెప్పి నమ్ముతూ ఉంటారు ఈ సూర్యకిరణాలు పడిన పరమాన్నం ప్రసాదం. ఇలా మేము రథసప్తమి రోజు పూజ అయితే చేసేసుకున్నాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు తెలిసిన కొన్ని అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.